చిత్తూరు నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు చిత్తూరు నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవిని దృష్టిలో ఉంచుకొని నగరంలో ఎక్కడ కూడా నీటి సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఇప్పటికే సమస్య ఉన్న ప్రాంతంలో 8 ట్యాంకుల ద్వారా నీటి సరఫరా చేస్తున్నామని తెలిపారు. ఇంకా ఎక్కడైనా సమస్యలు వస్తే తక్షణమే నీటి ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేస్తామన్నారు. ఇందుకోసం హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడం జరిగిందని, నగర ప్రజల సమస్యను తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
వేసవి నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి వాటర్ సప్లై ఎన్షూర్ చేయడానికి ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు మున్సిపల్ ట్యాంకర్స్ ఒక 8 ట్యాంకర్స్ని మనం అవైలబుల్లో పెట్టడం జరిగింది. అలాగే 22 న్యూ డ్రిల్ చేయడం జరిగింది. ఇంటర్ కనెక్షన్స్ కూడా ఎన్షూర్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఎక్కడైనా వాటర్ సప్లై ఇష్యూ ఉంటే గ్రీవాన్స్ సెల్ ఏదైతే ఏర్పాటు చేశామో దానికి వాట్సాప్ మెసేజ్ పంపించగలరని కోరుతున్నాము. అలాగే చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము.